కింద పడి ఉన్న డబ్బును తీయడం అదృష్టంగా భావిస్తున్నారా? కింద పడి ఉన్న డబ్బును తీస్తే ఏమైనా జరుగుతుందా? కొన్నిసార్లు మనం రోడ్డు మీద నడుస్తున్నప్పుడు డబ్బులు రోడ్డుపై పడటం చూస్తుంటాం. ఇలా నేలపై పడి ఉన్న డబ్బును కొంతమంది తీసుకుంటారు. కానీ కొంతమంది భయపడతారు, తీసుకోవచ్చా లేదా అని. ఈ సందేహం చాలామంది మనసుల్లో తలెత్తుతుంది. ప్రతి ఒక్కరూ వారి జీవితంలో ఒక్కసారైనా దీనిని అనుభవించి ఉంటారు. రోడ్డు మీద పడిన డబ్బును తీసుకోవడం మంచి జరుగుతుందా లేదా చెడు జరుగుతుందా? వాస్తుశాస్త్రం మరియు జ్యోతిష్య శాస్త్రం దీని గురించి ఏమి చెబుతుంది అనే విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. దయచేసి ఈ వీడియో చివరి వరకు చూడండి. చాలామంది రోడ్డు మీద నడుస్తున్నప్పుడు రోడ్డు మీద పడి ఉన్న నోటు లేదా నాణ్యం చూసి ఉండవచ్చు. ఈ డబ్బుతో నేను ఏమి చేయాలి? మీలో మీరే ప్రశ్నించుకుంటారు. దీనికి కారణం ఏమిటంటే మనం చిన్నతనంలో వేరొకరి డబ్బు తీసుకోవడానికి కాస్త సంకోచించేవాళ్ళం. మన జీవనశైలి, పెంపకం అలాంటివి. ఆ డబ్బు సంపాదించడానికి ఇతరులు ఎన్ని ఇబ్బందులు పడి ఉంటారో కొంతమంది అయితే అర్థం చేసుకుంటారు. మంచి తల్లిదండ్రులు తమ మానసిక బాధలు మన జీవితాలను ఎలా ప్రభావితం చేస్తాయో చెప్పడం ద్వారా మనల్ని పెంచి ఉండేవారు. ఎందుకంటే మనం వాటిని తేలికగా తీసుకుంటాము. ఆ డబ్బు చూడగానే ఇవన్నీ ఆలోచనలు వస్తుంటాయి. కాబట్టి కొంతమంది దానిని తీసుకొని పేదలకు ఇస్తారు లేదా ఆలయానికి నైవేద్యంగా ఇస్తారు. కానీ గ్రంథాల ఆధారంగా నేలపై పడి ఉన్న డబ్బును ఎప్పుడూ విస్మరించకూడదు. నిజంగా కింద పడి ఉన్న డబ్బు దొరకడం ఒక వరంగా భావించాలి. ఈ విధంగా నాణేలను చూడడం వల్ల భవిష్యత్తులో మనకు అనేక సానుకూల విషయాలు జరుగుతాయని వాస్తుశాస్త్రం కూడా నమ్ముతుంది. మీరు తీసుకొని పూజగదిలో ఉంచాలి. రోడ్డుపై దొరికిన డబ్బు గొప్ప అదృష్టాన్ని తెస్తుంది. కాబట్టి మీరు ఈ రకమైన డబ్బును ఎప్పుడూ ఖర్చు చేయకూడదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.
Thanks for watching.